హాయ్ అండి, అందరూ ఎలా ఉండారండి? అందరూ బాగుండారా? మేము కూడా బాగున్నామండి. పొద్దున్నైతే ఇలా ముగ్గు వేసేసుకున్నాను ఇంటి ముందే. ఇంటి ముందు చీకటితోనే వేసేసానండి ముగ్గు అయితేను. చీకటితోనే మనం వీడియో తీయాలంటే చీకట్లో అసలు ఏ రాదు కదండి అని చెప్పేసి కొంచెము ఆరు అయిపోయిందండి టైము. టైం అయితే ఆరు కల్లా కూడా అన్ని పనులు అయితే అన్నీ తొందర తొందరగా అయితే చేసేసుకున్నానండి. చేసేసుకొని దేవుడి దగ్గర కూడా దీపారాధన చేసేసుకొని పూజ అయితే కూడా చేసేసుకున్నానండి. ముందు రోజు అన్నీ కూడా మెట్లన్నీ కూడా శుభ్రంగా కడిగేసుకున్నానండి. మేము ఉండేది వచ్చేసి పైన అండి. మెట్లన్నీ కూడా నీట్గా అన్నీ శుభ్రంగా కడిగేసుకొని తర్వాత పెట్టేసుకుంటే ఉదయాన్నే అయితే ఇంటి ముందు వచ్చేసి ఆ పసుపు కలర్ కలర్ వేసేసుకొని తర్వాత అయితే ముగ్గు వేసేసుకోవచ్చండి. పొద్దున్నే ఉదయాన్నే అన్నీ కూడా కడిగి చేసుకోవాలంటే చాలా టైం అయిపోతే అయిపోద్ది అని చెప్పేసి నేను ముందు రోజు నుంచే అన్నీ కూడా ప్రిపేర్ చేసి పెట్టేసుకుంటానండి. ఇదైతే పొద్దున్నే చేశానండి ఇంటి ముందు ముగ్గు అయితేను. పొద్దున్నే చీకటితోనే నాలుగు గంటలకల్లా నిద్ర లేచేసి ఇల్లంతా కూడా శుభ్రంగా చిమ్మేసుకొని మాప్ పెట్టేసుకొని పొద్దున్నే అయితే గడప దగ్గర కూడా పసుపు రాసేసుకొని పూ పూల గుమ్మం దగ్గర కూడా బంతి పూల మాల వేసేసుకున్నానండి. అలాగే ఇంటి ముందు పచ్చగా ముగ్గులు, గుమ్మం దగ్గర వచ్చేసి పువ్వులు అవన్నీ మామిడి తోరణాలు అవన్నీ ఉంటే చాలా మంచిదండి, చాలా బాగుంటుందండి. ఇంట్లో ముగ్గేనండి ఇంటికి కళ అయితేను. ఉదయాన్నే మనం ముగ్గు వేసేసుకొని కలర్స్ వేసుకొని చాలా బాగుంటుంది కదండి. ఎందుకంటే దేవుడి దగ్గర కూడా పూజ అయితే ఇలా చేసేసుకున్నాను. కొన్నేనండి పువ్వులు అయితే ఉన్నాయి. తులసి దళాలు మా ఇంట్లోనే తులసి మొక్కలు అయితే ఉన్నాయండి. తులసి దళాలు కూడా కొంచెం కొంచెంగా గిల్లేసుకొని చూడండి, తులసి తులసి పెట్టుకొని చామంతి పువ్వులతో ఇలా స్వామి అందరినీ దేవతా విగ్రహాలందరినీ దేవుడి పటాలన్నీ కూడా అలంకరణ చేసుకున్నాను. ఇలా అయితే పూజ చేసుకున్నానండి నేనైతే. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఎలా ఉందో చెప్పండి అండి. అందరికీ బాయ్ అండి. మరో మంచి.